Hi friends, welcome to our channel. Friends, అరచేతిలో ప్రపంచాన్ని చూపించినట్టు వీళ్ళైతే ఈ చిన్న ప్లేస్లోనే ఇండియా మొత్తం చూపించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియా కాదు, వీళ్ళైతే చాలా ఐటమ్స్ అయితే పెట్టారండి. వరల్డ్లో ఉన్న చాలా ఐటమ్స్ కూడాను. చూడండి ఫ్రెండ్స్, మేమైతే లోపలికి వచ్చేసామండి. వీళ్ళైతే చిన్న చిన్న వస్తువులతో పాటు పిల్లలు ఆడుకునే వస్తువులు, తినే వస్తువులు, నెక్స్ట్ చిన్న లేడీస్ ఐటమ్స్ ఇవి పెడుతూ దాంతోపాటుగా స్టేట్ వైజ్ ఎన్ని రకాలుగా ఉన్నాయో ఫుడ్ ఐటమ్స్ అవి కూడా పెట్టారు. చాలా మట్టుగా వీళ్ళు సీనరీస్ ఫొటోస్ తీసుకోవడానికి అయితే మంచి ఐటమ్స్ పెట్టారండి. లైవ్లో ఫ్రై చేసి వీళ్ళు ఇచ్చి మా వాళ్ళ యొక్క టేస్ట్ని అయితే మనకు చూపిస్తున్నారు. వీళ్ళు బిజినెస్ ఐడియా అయితే చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే ఫోటోలు తీసుకోవడానికి మంచి లొకేషన్స్ అరేంజ్ చేసి, అదేవిధంగా ఫొటోస్ తీసుకుని మంచిగా తిరిగినట్టు పక్కనే తినడానికి కూడా మంచిగా ఫుడ్ ఐటమ్స్ కూడా పెట్టారండి. నాకైతే ఈ లొకేషన్ చాలా చాలా బాగా అనిపించింది. చూడండి, ఇదైతే ఫారెన్ లెవెల్ని మనకు టచ్ చేస్తూ ఉంది. అరచేతిలో ఆకాశాన్ని చూపించినట్టు వీళ్ళైతే మంచిగానే ప్లాన్ చేశారండి. ఇదైతే వీళ్ళు బిజినెస్ ట్రిక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లేడీస్ని ఎక్కడ తీసుకెళ్ళినా మంచిగా ఫుడ్ అండ్ ఐటమ్స్ అయితే వాళ్ళు కొనిపించుకుంటారు. ఫొటోస్ కూడా ఎక్కువ వాళ్ళకి కావాలని చెప్పేసి ఇదైతే మంచిగా క్రియేట్ కూడా చేశారండి. కాకపోతే ఇక్కడ చిన్నపిల్లల items, next food items, next ఆడుకోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగా ట్రిక్ అయితే వీళ్ళు ఉపయోగించారని చెప్పుకోవచ్చు. నాకైతే బాగా నచ్చిందండి. ఎక్కడైతే కొనే వాళ్ళకంటే ఫోటోలు తీసుకునే వాళ్ళే ఎక్కువ మంది వచ్చారని నేనైతే చెప్తాను. కాకపోతే చిన్నపిల్లలు తీసుకుని వచ్చేటప్పుడు కంపల్సరీ ఫుడ్ ఐటమ్ అయితే తినాలి కాబట్టి కంపల్సరీ తీసుకుంటున్నారు. కాకపోతే నిల్వ ఉండే ఐటమ్స్ అయితే చాలా హెవీగానే తీసుకున్నారు చాలామంది. ఈ బాయ్ సాబ్ అయితే పంజాబ్ నుంచి వచ్చాడని చెప్పిండు. మనోడైతే చాలా చక్కగా అమ్ముతున్నారు. వీళ్ళని అడిగాను నేను, మంచిగా తెలుసుకున్నాను. వీళ్ళైతే 45 డేస్ ఉంటామని చెప్పారు. అదేవిధంగా వీళ్ళు ఎక్కడికి వెళ్తూ వెళ్తూ మంచి ప్రదేశాల్లో చూసుకుంటూ ఖాళీ ప్రదేశాలు ఒక ఎకరా 2 ఎకరాల దగ్గరలో వేస్తారంట. అంటే సిటీకి దగ్గరలో, అలాగే దూరం కూడా కాదు. కాకపోతే వీళ్ళు వర్షాకాలంలో వేయరు. ఎందుకంటే మొత్తం వాటర్తో తడిసిపోయి పాడైపోతాయి అని చెప్పేసి <coughs> వర్షాకాలంలో వీళ్ళు సెలవు అని చెప్పారు. నార్మల్ టైంలో అయితే కంపల్సరీ పెడతారు. చూడండి, వీళ్ళైతే పచ్చళ్ళు మంచిగా టేస్టీగా అయితే పెట్టారు. కాకపోతే అందులో కొన్ని పచ్చళ్ళు అయితే నాకైతే నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళ స్టైల్లో వాళ్ళకి నచ్చుతాయేమో, మన స్టైల్లో అయితే నచ్చలేదు. చూడండి, ఇవైతే చిన్నపిల్లల లేడీస్ డ్రెస్సులు. ఎక్కువ వీళ్ళైతే లేడీస్ డ్రెస్సులు, చిన్నపిల్లల డ్రెస్సుల మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారని చెప్పుకోవచ్చు.
అవునా?
ఎందుకంటే వాళ్ళు కంపల్సరీ కొనాలి కాబట్టి.
మార్చుదాంలే.
బాయ్స్ వస్తువులు అయితే చాలా తక్కువ ఉన్నాయండి నేను చూసినంత మట్టుగా. చూడండి, ఇక్కడైతే జాతర జరుగుతుందనే చెప్పుకోవచ్చు.
నాకైతే జాతర వాతావరణం అయితే వీళ్ళు చూపించారని నాకైతే అనిపించింది. చూడండి, చక్కగా చిన్నపిల్లలు ఆడుకోవడానికి, నెక్స్ట్ ఇంట్లో పెట్టుకున్న వస్తువులు, చిన్న చిన్న వస్తువులు, పెద్ద పెద్ద వస్తువులు అయితే మంచిగా ప్లాన్ చేశారండి. వీళ్ళైతే ఇక్కడ ఒక ప్రదేశంలో, మంచి ప్రదేశంలో పర్మిషన్ తీసుకొని చాలా చక్కగా ప్లాన్ చేశారని నాకైతే అనిపించిందండి. ఎందుకంటే ఇటువంటివి అన్నీ ఒకే చోట ఉంటే చాలా బాగుంటుందండి. ఊర్లో జాతర అవుతుంటుంది, యాత్ర అవుతుంటుంది, రాజంలో అయితే పోలిపల్లి యాత్ర జరుగుతుంటుంది. అటువంటి టైంలోనే ఇటువంటివి వస్తూ ఉంటాయి. కాకపోతే వీళ్ళేమంటారంటే <coughs> వేసవి కాలంలో ఇటువంటి ఐటమ్స్ కొన్ని దగ్గరలో పెట్టుకుంటే బిజినెస్ చాలా బాగా జరుగుతుందని వాళ్ళైతే నాకు చెప్పడం జరిగింది.
ஒரு பஜ்ஜி ஒன் பக்கம்.
చూడండి, ఇక్కడైతే తమిళనాడు స్పెషల్ అయితే వీళ్ళు పెట్టేశారండి. చక్కగా ఉన్నది. అప్పడాల టైప్లో చాలా బాగా టేస్టీగా అనిపించి మధ్య మధ్యలో క్యారెట్ తురిమేసి చాలా టేస్టీగా అయితే వీళ్ళు పెట్టారండి. చూడండి, ఇక్కడైతే చిన్నపిల్లల్ని ఎత్తుకొని తల్లిదండ్రులు అయితే ఇంకా తిరుగుతూ ఉన్నారండి.
ఉండండి అక్కడ.
ఆ గేమ్ ఈ గేమ్ అని చెప్పేసి. ఇందులో అయితే మంచి లాభం వీళ్ళకైతే నాకైతే అనిపించిందండి. ఎందుకంటే ప్రతి ఐటము ఈచ్ వన్ 50 అబోవ్ అయితే అన్నీ ఉన్నాయండి. 50 లోపు అయితే ఏం లేదు. వీళ్ళు బిజినెస్ ట్రిక్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీలో ఎవరికైనా ఇటువంటి ఇంట్రెస్ట్ ఉంటే, కాకపోతే ఒక్కలైతే చేయలేరు, ఎందుకంటే అమౌంట్తో కూడుకుంది. ఎక్కువ మంది ఫ్రెండ్స్ కలుసుకుని ఇటువంటివి పెట్టుకోవడం అయితే చాలా బాగానే ఉంటుంది. కాకపోతే ఇది 24 అవర్స్ అయితే జరుగుతుంటుంది, కానీ 365 అయితే మనం పెట్టుకోలేము. ఎందుకంటే వర్షాకాలంలో అయితే కంపల్సరీ అవ్వదు. చూడండి, వీళ్ళైతే అడ్వర్టైజ్మెంట్ కూడాను మీడియా కూడా చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే లొకేషన్ అలా ఉంది, లోన్ ఐటమ్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. చూడండి, మనకి జాతరలో జరుగుతున్న ప్రతి ఐటమ్ ఇక్కడైతే చాలా సూపర్గా అయితే వచ్చింది. చూడండి, సినిమా సెట్లో షూట్లు వేస్తున్న విధంగా అయితే వీళ్ళు క్రియేట్ చేశారండి.
ఇంకేట్లే అవి ఉన్నాయి.
నాకైతే చాలా చక్కగా అనిపించింది. అదేవిధంగా చూడండి, అన్న అయితే తమిళనాడు బజ్జీలు అయితే చక్కగా ఫ్రై చేసేసి, ఎందుకంటే నడుస్తూ చిన్నపిల్లల్ని ఎత్తుకుంటూ ఆడిస్తూ పాడిస్తూ అలసిపోయి బజ్జీలు అయితే తెగ కొనేస్తున్నారండి. వేయడమే తరువు తీసుకెళ్ళిపోతూనే ఉన్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. అదేవిధంగా ఇటువంటి లొకేషన్లకు వస్తే మైండ్ కూడా ఫ్రెష్ అవుతుందని నాకైతే అనిపించింది. ఎందుకంటే అందరూ వర్క్ లోడ్లో ఫ్రెష్గా ఉంటారు కాబట్టి చక్కగా ఇక్కడ తిరుగుతుంటే చాలా చక్కగా అనిపిస్తుంది. నాకైతే ఇది లొకేషను బాగుంది, వీళ్ళ ఐడియా బాగుంది. ఇటువంటి ఐడియాలు ఎవరైనా కావాలంటే ట్రై చేయొచ్చు. కాకపోతే ఇది కొద్దిగా అమౌంట్తో కూడుకుంది. కాకపోతే ఇవి చూడండి, ఇవి తిరుగుతున్నాయి చూడు చిన్నపిల్లల వస్తువులు, వీటితో మన కాంట్రాక్ట్ కుదుర్చుకొని, కాకపోతే ఇవే కొద్దిగా హెవీగా అనిపించాయి. వీటితో చూసుకొని మనం కూడా ఇటువంటి బిజినెస్ పెట్టవచ్చు, ట్రై చేయొచ్చు. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. అది కూడా ఓన్లీ సమ్మర్ టైంలో అయితే బెస్ట్ అని నా సలహా. కాకపోతే ఇక్కడైతే చాలా బాగుందండి. చాలా చాలా మంది అయితే ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే లొకేషన్ కూడా అలా ఉంది, ఫొటోస్ స్క్రీన్స్ కూడా చక్కగా తీసుకోవచ్చు. అడ్వర్టైజ్మెంట్ కూడా అలానే ఉంది. ఎందుకంటే మీడియా కూడా వచ్చి తీసింది కాబట్టి అందులోనికి లేడీస్ ఐటమ్స్ ఎక్కడ ఉంటే అక్కడ 100% వెళ్ళవలసిందే. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి. చిన్నపిల్లలు కూడా ఐటమ్స్ చాలా చక్కగా ఉన్నాయి, హెవీగా కొనుక్కోవచ్చు. కాకపోతే ఇక్కడ రేటే రీజనబుల్గా కొన్ని వస్తువుల్లో ఉంది, కొన్ని వస్తువుల్లో లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, bye. అదేవిధంగా లాస్ట్లో చిన్న విషయాలు చెప్తాను చూడండి. వీళ్ళైతే మంచిగా ఫ్రై ఐటమ్స్ పెట్టారండి. ఇవైతే ఎక్కడెక్కడ నుంచి తెచ్చారో కానీ చాలా టేస్టీగా కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే కొద్దిగా బాగాలేదు. మనమైతే ఈ టేస్ట్ అంతగా చూసుకోలేము, ఎందుకంటే చూడండి ఇవైతే చాలా బాగున్నది ఆయన వేసింది అయితే. మిగిలినవి అయితే కొన్ని కొన్ని మనకు టేస్ట్ అయితే అంతగా అనిపించలేదు, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారో కానీ. కాకపోతే అన్ని స్టేట్ల నుంచి తెచ్చానని వీళ్ళైతే అన్నారు. ఒరిస్సా, కలకత్తా, బీహార్, నెక్స్ట్ రాజస్థాన్, హర్యానా, యూపీ ఇక్కడ లొకేషన్ నుంచి అయితే తీసుకొచ్చారని చెప్పారు. నాకైతే పర్లేదండి, బాగానే అనిపించింది తిరిగినందుకు.